గౌరవనీయులు Honourable Minister for Tourism and Culture Shri Kandula Durgesh గారిని మాట్లాడవలసిందిగా మనవి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటకంగా, కళల పట్ల, సాంస్కృతిక వైభవం పట్ల అత్యద్భుతమైనటువంటి రీతిలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి మాన్యులు, ముఖ్యంగా ఒక ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో కళలు, జానపద రూపాలు పూర్తిగా అడుగంటిపోయినటువంటి సందర్భంలో సంవత్సరంన్నర క్రితం తిరిగి నాలుగో పర్యాయం ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కళా ప్రభావాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి, పర్యాటక రంగాన్ని అన్ని విధాలా కూడా పరిగెట్టించడానికి ఉద్యుక్తులై మా అందరికీ కూడా మార్గదర్శకులుగా, దిక్సూచిగా నిలబడినటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి His Excellency European Union Ambassador Herve Delphin గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ అజయ్ జైన్ గారు, విజయవాడ పార్లమెంటు సభ్యులు శ్రీ చిన్ని గారు, శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ బాలాజీ గారు, అదేవిధంగా సృజనాత్మక అకాడమీ చైర్పర్సన్ శ్రీమతి తేజస్విని గారు, ఇవాళ ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా కూడా సహకరిస్తున్నటువంటి టీమ్ వర్క్స్ సిఇఓ శ్యామ్ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండి శ్రీమతి ఆమ్రపాలి గారు, ముఖ్యంగా ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి యావన్ మంది విజయవాడ పరిసర ప్రాంతాల్లోని ప్రజానీకం అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ పెద్ద ఆడిటోరియం లేదు, అందమైనటువంటి గోడలు లేవు, ఇక్కడ ఉన్నదల్లా ఒక్కటే ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి. పక్కనే గలగల పారేటువంటి కృష్ణమ్మ తల్లి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఏమీ లేదు, బీజిఎం ఒకటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అది కృష్ణమ్మ తల్లి హోరు. ఆ నది హోరు మనకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా పనిచేస్తున్నటువంటి ఈ సందర్భం. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంలో ఇవాళ తెలుగు జాతికి సంబంధించినటువంటి కళలకు సంబంధించినటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఈ వేదిక మీద మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఇప్పుడే ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా అంబాసిడర్ గారు మన యొక్క కృష్ణమ్మ హారతి, పవిత్ర హారతిని దర్శించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి హౌస్ బోట్స్ని ప్రారంభించడం జరిగింది. దీంతో పాటు రాబోయే రెండు మూడు రోజులు ఎనిమిది, తొమ్మిది, పదో తారీఖుల్లో విజయవాడ కేంద్రంగా ఒక పక్కన భవానీ ఐలాండ్, మరో పక్కన బెరం పార్క్, ఈ రెండు ప్రాంతాల్లోనూ కూడా తెలుగు భాషకు సంబంధించినటువంటి సాహిత్యం, కళలు, జానపద కళారూపాలు, డ్రామా, వాటితో పాటు సినిమా, వీటన్నిటి మీద కూడా అద్భుతమైనటువంటి ప్రదర్శనలు జరుగుతాయి. వాటితో పాటు దేశీయ అంతర్జాతీయ లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి అరవై మంది కళాకారులు, నలభై మంది వక్తలు, ఇంకా అనేక ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి ముఖ్యమైనటువంటి కళాకారులు అందరూ కలిసి ఈ ప్రాంతాన్ని సుసంపన్నం చేయడంతో పాటు ఇవాళ కొత్తగా వస్తున్నటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో కళారంగంలో కానీ, సాహిత్య రంగంలో కానీ, డ్రామాలో కానీ, సినిమాలో కానీ, ఈ ప్రాంతాల్లో ఈ కళల్లో వస్తున్నటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకుని మనల్ని ఉత్తేజభరితం చేయటం కోసం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం డిపార్ట్మెంట్, అదేవిధంగా టీమ్ వర్క్స్ వారు కలిసి ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను, ఒకప్పుడు మనకి కేవలం వ్యవసాయంలో మార్పులు, పరిశ్రమల్లో మార్పులు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మార్పుల గురించే ఎక్కువగా మనం మాట్లాడుకున్నాం. ఇవాళ అలా కాదు, క్రియేటివ్ ఎకానమీ గురించి, సృజనాత్మకమైనటువంటి మార్పుల గురించి ఎక్కువగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే మాకు చెప్పేటువంటి మాట క్రియేటివ్ ఎకానమీ గురించి. కేవలం మనం కొన్ని రంగాలకే పరిమితం కాదు, ఇవాళ సృజనాత్మకత అనేది ప్రతి వారిలోనూ కూడా బాగా పెరుగుతున్నటువంటి సందర్భంలో దానికి సంబంధించి ఈ ఎకానమీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, దాంతోపాటు ఎన్నో ఇజాలు మనం చూసాం, అన్ని ఇజాల కాలం చెల్లిపోయింది, మనకు మిగిలింది ఒకే ఒక్క ఇజం, అది టూరిజం అనేటువంటి మాటను కూడా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పడం. ఇవన్నీ కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో కొత్త విధానాలకి నాంది పలికినటువంటి సందర్భంలో, ఒక కీలకమైన దశలో రేపు సంక్రాంతి పండుగ జరుపుకోబోతున్నటువంటి శుభ సందర్భంలో ఇవాళ టూరిజం డిపార్ట్మెంట్ అదేవిధంగా టీమ్ వర్క్స్ వారు కలిసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, కేవలం ఈ కార్యక్రమంలో మాత్రమే కాదు మీరు పాల్గొనేది, రేపటి నుంచి జరిగేటువంటి అనేక కార్యక్రమాలు, ప్రదర్శనలు జరుగుతాయి. మనకి పూర్వం నుంచి మనం చూసినటువంటి కళారూపాలు ఏవైతే ఉన్నాయో, తోలుబొమ్మలాట కానీ జానపద కళారూపాలు కానీ వాటి ప్రదర్శనలు జరుగుతాయి. వాటిల్లో వస్తున్న మార్పు గురించి జరుగుతుంది. అదేవిధంగా మనకి తెలుసు, ఒక నవలని సినిమాగా మార్పు చేయడానికి ఎలాంటి ప్రక్రియ చేపడుతుందో చెప్పడానికి యండమూరి వీరేంద్రనాథ్ గారు వస్తున్నారు. అభిలాష సినిమాని, నవలగా ఉన్నటువంటి సినిమాని, నవల్ని సినిమాగా మార్పు చేసినటువంటి విధానం మనకు చెప్తారు. అదేవిధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ఒక పక్కన రాజకీయ రంగంలో కానీ అటు పక్కన సినిమా రంగంలో కానీ మరెవరో సాటి రాని విధంగా ప్రపంచంలోనే కీర్తి గడించినటువంటి మహానటుడు ఎన్టీ రామారావు గారి తాలూకు సినిమా చరిత్ర గురించి కూడా ఈ రెండు మూడు రోజుల్లో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేపట్టబడుతుంది. ఆ కార్యక్రమం ద్వారా సినిమా రంగం ద్వారా ఏ రకంగా ప్రజల్ని మనం ఉత్తేజభరితం చేయొచ్చు, వారిలో చైతన్యం తీసుకురావచ్చు అనేటువంటి విషయాన్ని నిరూపించినటువంటి మహానటుడు ఎన్టీ రామారావు గారి గురించి కూడా ఈ వేదికల మీద చెప్పబడుతుంది. ఇది సాధారణంగా జరిగేటువంటి కార్యక్రమం కాదు. మీరు గమనించండి, గతంలో మనం చూసాం, సాహిత్యానికి ఒక వేదిక, సినిమాకి ఒక వేదిక, డ్రామాకి ఒక వేదిక, ఇలా విడివిడిగా వేదికలు ఉన్నాయి. కానీ ఇవాళ ఈ మూడు రోజులు జరిగేటువంటి వినూత్న కార్యక్రమం ఏంటంటే ఇలాంటి అన్ని కళారూపాల్ని కలిపి సినిమాని, డ్రామాని, కళల్ని, సంగీతాన్ని, నృత్యాన్ని అన్నింటినీ ఒక వేదిక మీదకు తీసుకొచ్చి అందులో అంతర్జాతీయంగా పేరు పొందినటువంటి లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి అనేక మందిని ఇక్కడికి తీసుకొచ్చి వారి ద్వారా ప్రదర్శనలు ఇప్పించి, వారి ద్వారా ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో వారికి ట్రైనింగ్ కూడా ఇప్పించి తద్వారా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుట్టబడుతుంది. అందుకే మీ అందరికీ మనవి చేస్తున్నాను, మీరందరూ ఇందులో పాలు పంచుకోండి, మన గొప్పదనాన్ని గమనించండి. మన తెలుగువాడి యొక్క గొప్పదనం, మన జాతి యొక్క గొప్పదనాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి మనందరం కూడా ఇందులో భాగస్వాములు కావాలనేటువంటి మాటని మరొకసారి మనవి చేస్తున్నా. అందుకే ఇవాళ మనం గ్రీన్ రెవల్యూషన్ చూసాం, బ్లూ రెవల్యూషన్ చూసాం. ఇవాళ సాహిత్యానికి, కళలకి సంబంధించి ఇది ఒక ఆరెంజ్ రెవల్యూషన్ అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది టూరిజం పాలసీని ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు.
ఏదైతే టూరిజం ఉందో దానికి ఇవాళ ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చారు. దానివల్ల రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అనేక మంది ఔత్సాహిక పెట్టుబడిదారులు ముందుకొచ్చి ఇవాళ రాష్ట్రాన్ని టూరిజం రంగంలో అగ్రగామిగా నిలబెట్టడానికి, ప్రపంచం యొక్క గమ్యస్థానంగా నిలబెట్టడానికి చేస్తున్న కృషి వెనకాల ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోత్సాహం చాలా ఎక్కువగా ఉందనేటువంటి మాటని మరొకసారి నేను మనవి చేస్తున్నాను. అందుకు మనందరి తరపున కూడా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి గారు కూడా పార్టిసిపేట్ చేస్తారు. కానీ చేయాల్సి ఉండగా పిఠాపురంలో ఇలాంటి సంక్రాంతి సంబరాలు నిర్వహించడానికి వారు ఈ రోజు వెళ్ళటం వల్ల రాలేకపోయారు. లేకపోతే వారు కూడా తప్పనిసరిగా వచ్చుండేవారు అనేటువంటి మాటని తెలియజేస్తూ, ఇవాళ ఈ ఫెస్టివల్ ఆవకాయ అనేటువంటి పేరు ఎందుకు పెట్టామనేటువంటి మాట చాలా మంది అడుగుతా ఉన్నారు. తెలుగువాడికి ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి లేందే భోజనం చేసేటువంటి అలవాటు లేదు. ఆవకాయ అంటే అందులో అన్ని రకాల రుచులు ఉంటాయి. పులుపు ఉంటుంది, తీపి ఉంటుంది, అదే విధంగా కారం ఉంటుంది. నవరసాలు ఉన్నటువంటి ఆవకాయ పచ్చళ్ళలాగే మన జీవితం కూడా నవరస భరితం. దాంతోపాటు కళలు కూడా నవరసాలు ఉన్నటువంటి కళలు. వీటన్నిటికీ రెప్లికాలాగా ఆవకాయ అనేటువంటి పేరు పెట్టి అమరావతి లాంటి ప్రాంతంలో ఆవకాయ ఉత్సవాన్ని అద్భుతంగా నిర్వహించడం ద్వారా మనందరూ కూడా ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ మనవి చేస్తూ ఇవాళ మిమ్మల్ని ఒక్కడే కోరుతా ఉన్నాను. Andhra Pradesh is not just a state, it is the Kohinoor of India. Kohinoor వజ్రం భారతదేశానికి ఎంత పేరు తెచ్చిపెట్టిందో అలాంటి కోహినూరు వజ్రం ఈ దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోహినూరు అనేటువంటి మాటను తెలియజేస్తూ, a land where every river has a story. ప్రతి నదికి కూడా ఒక కథ ఉంది. కృష్ణవేణం ఒక కథ చెప్తుంది, గోదావరి తల్లి తన ఒడిలో ఉన్న వారికి అనేక రకాల కథలు చెప్తుంది. అలా ప్రతి నదికి కూడా ఒక కథ ఉంది. Every heart has soul. ప్రతి కళకి కూడా ఒక ఆత్మ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అది తోలుబొమ్మలాట కానివ్వండి, బుర్రకథ కానివ్వండి, హరికథ కానివ్వండి, ఏ రకాలైనటువంటి కళారూపాలకైనా సరే ఒక ఆత్మ ఉంది. అవి చెప్పేటువంటి మాటలు మన హృదయం స్పందించే విధంగా, ఆర్ద్రతతోటి మనందరం దాంట్లో ఇమ్మర్స్ అయ్యే విధంగా ఆ కళలుంటాయి. అదేవిధంగా every visitor finds a home. ఎవరైతే ఇక్కడికి వస్తారో వారందరూ కూడా తమ సొంత ఇంటికి వచ్చిన ఆలోచన కలిగే విధంగా ఇక్కడ ఉండేటువంటి పర్యాటక రంగం ఉంటుందనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేసుకుంటూ, అంత అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా his excellency ఆయన వచ్చారు, అంబాసిడర్ గారు, I welcome him wholeheartedly and you please experience the taste of Andhra Pradesh. Taste means the art forms of Andhra Pradesh, the cultural beauty of Andhra Pradesh and the local beauty of Andhra Pradesh. We wish that you will enjoy all the activities which are being performed here, and we are welcoming you once again and thank you for this opportunity. Jai Hind.